ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడు అందిన వార్త, ఇక నుండి తిరుపతి వెళ్లే వారందరికీ కూడా మరో గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఏపీకి మరో వందే భారత్ అయితే కనుక కేటాయించారు. ఇక నుండి నాలుగు గంటల్లోనే తిరుపతికి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. అసలు ట్రైన్ ఎక్కడి నుంచి బయలుదేరుతుంది, ఏ ఏ స్టాప్లు ఉన్నాయి, అలాగే ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల లోపు తిరుపతికి మనం వెళ్ళిపోవచ్చు, అన్ని వివరాలు కంప్లీట్గా తెలుసుకుందాం. టైమింగ్స్ కూడా చాలా బాగున్నాయి ఈ ట్రైన్కి సంబంధించి అయితే కనుక. సో వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. నాలుగున్నర గంటల్లోనే తిరుపతికి ఏపీకి మరో వందే భారత్ టైమింగ్స్ రూట్స్ కూడా ఫిక్స్ చే రూట్ రూట్ అంతా కూడా ఫిక్స్ చేశారు. వివరాలు చూస్తే ఏపీ నుంచి మరో వందే భారత్ అందుబాటులోకి రానుంది. తెలుగు రాష్ట్రాల్లో వందే భారత్ పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా రూట్లు ఖరారు చేస్తున్నారు. ఇప్పటికే విజయవాడ నుంచి చెన్నైకి వందే భారత్ సర్వీస్ అయితే కొనసాగుతోంది. తాజాగా ఇప్పుడు విజయవాడ నుంచి తిరుపతి మీదుగా బెంగళూరు వెళ్ళడానికి కొత్త వందే భారత్ అయితే ప్రారంభిస్తున్నారు. దీని ద్వారా కేవలం నాలుగున్నర గంటల్లోనే విజయవాడ నుంచి తిరుపతికి చేరుకోవచ్చు. ఈ రైలుకు సంబంధించి రూటు టైమింగ్స్ కూడా ఖరారు చేసేశారు. విజయవాడ బెంగళూరు మధ్య నడిచే వందే భారత్ ట్రైన్ నడిపేందుకు ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. కేవలం తొమ్మిది గంటల్లోనే విజయవాడ నుంచి బెంగళూరుకు చేరుకోవచ్చు. ఇది స్టార్ట్ అయితే దాదాపు మూడు గంటల ప్రయాణ సమయం అయితే ఆదా కానుంది. ఇక ఈ వందే భారత్ ట్రైన్ బెంగళూరు వెళ్లే వారితో పాటు తిరుపతి వెళ్లే భక్తులకు కూడా ఉపయోగపడనుంది. మొత్తం ఎనిమిది బోగీలు అయితే ఉండనున్నాయి. ఇందులో ఏడు ఏసీ చైర్ కార్లు, ఒకటి ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ ఉండనున్నాయి. ఈ వందే భారత్ ట్రైన్ మంగళవారం నాడు మినహా మిగతా వారం రో ఆరు రోజుల పాటు నడవనుంది. అంటే ఒక మంగళవారం ఉండదు, మిగతా అన్ని రోజులు నడుస్తుంది. కొత్తగా రాబోయే train two zero seven double one అనే నెంబర్ అయితే కేటాయించారు. విజయవాడలో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే ఉదయం ఐదు పావుకి ఐదు గంటల పదిహేను నిమిషాలకైతే ట్రైన్ స్టార్ట్ అవుతుంది. ఇది మంచి టైమింగ్ అనే చెప్పుకోవాలి. తిరుపతి వెళ్ళేటప్పుడు మీకు తొమ్మిది నలభై ఆ టైంకి, తొమ్మిది నలభై ఐదు పది లోపు మీరు తిరుపతి వెళ్ళిపోతారు. మధ్యలో స్టాప్స్ కూడా ఇచ్చారు. తెనాలి, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, కాట్పాడి, కృష్ణరాజపురం, అలాగే ఎస్ఎంవిటి బెంగళూరుకి అయితే కనుక రెండు పావుకి చేరుతు చేరుతుందని అయితే చెప్తున్నారు. ఓవరాల్గా చూస్తే నాలుగున్నర గంటల్లో మీరు తిరుపతికి అయితే వెళ్ళిపోతారు. విజయవాడ నుంచి నాలుగున్నర గంటల్లోనే తిరుపతికి చేరుకోవచ్చు. అదేవిధంగా తిరుగు ప్రయాణంలో అదే రోజు ఈ ట్రైను బెంగళూరులో మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు స్టార్ట్ అయ్యి కృష్ణరాజపురం, అలాగే కాట్పాడి, చిత్తూరు, తిరుపతి తిరుపతి అయితే కనుక ఏడు గంటలకి రిటర్న్ వచ్చేస్తుంది. నెల్లూరు, అలాగే ఒంగోలు, తెనాలి, విజయవాడ వచ్చేటప్పటికి మీకు ఇంచుమించుగా పన్నెండు దగ్గర అవుతుంది. తిరుపతిలో ఏడు గంటలకు మీకు ట్రైన్ అయితే అవైలబుల్ ఉంటుంది. విజయవాడకు చేరుకునేటప్పటికి పన్నెండు అవుతుంది. ప్రస్తుతం విజయవాడ నుంచి బెంగళూరుకు వెళ్లే వారికి వారానికి మూడు రోజులు మాత్రమే నడిచే మచిలీపట్నం నుంచి యశ్వంతపూర్ వెళ్లే కొండవీడు ఎక్స్ప్రెస్ మాత్రం ప్రజలకు అందుబాటులో ఉంది. త్వరలో రాబోయే వందే భారత్తో తక్కువ టైమింగ్లోనే గమ్యస్థానాలను చేరుకోవడంతో పాటు ప్రయాణికులకు కూడా కష్టాలు తీరనున్నాయని చెప్తున్నారు. ఇక అలాగే ఏపీ నుంచి వందే భారత్ స్లీపర్ కేటాయించేలా కూడా ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. విజయవాడ నుంచి అయోధ్య, వారణాసి వరకు కూడా కొత్త సర్వీస్ ప్రారంభించాలని భావిస్తున్నారు. వందే భారత్ తొలి విడత కేటాయింపుల్లోనే ఈ రైలు అందుబాటులోకి రానుంది. ఇక రాబోయే రెండు మూడు ఏళ్లలో దేశంలో ఓవరాల్గా రెండు వందల కొత్త వందే భారత్ ట్రైన్స్ అయితే అందుబాటులోకి తీసుకురానున్నారు. ఇందులో చైర్ కార్తో పాటు స్లీపర్ ట్రైన్లు కూడా అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా వంద అమృత భారత్ ట్రైన్లు, యాభై నమో భారత్ ర్యాపిడ్ టైర్లు, రైళ్లు, అలాగే పదిహేడు వేల ఐదు వందల జనరల్ నాన్ ఏసీ కోచ్లు కోచ్లు కూడా రాబోతున్నాయి. కొత్త అమృత్ భారత్ రైళ్ల ద్వారా తక్కువ దూరం ఉన్న నగరాలకు కనెక్టివిటీ మరింతగా పెరుగుతుందంటున్నారు.